Indrabhakthi T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఏదైనా వ్రతము నియమాదులు చేసేటప్పుడు ప్రతి సమయంలో కలశ స్థాపన అనేది చేస్తూ ఉంటాం. ఆ కలశ స్థాపన చేయటం వల్ల జరిగే ఉపయోగాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వ్రత నియమాదుల్లో పెట్టేటువంటి కలశ స్థాపనలో ప్రధానంగా మనము పీచు తీయనటువంటి టెంకాయను వాడటం చాలా శ్రేయస్కరం. ఆ టెంకాయని ఎందుకు పెడతాము అంటే, ఆ టెంకాయ అనేది శ్రీఫలం, పూర్ణ ఫలాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ టెంకాయను మనము ప్రాణప్రతిష్ఠతో ఆవాహనం చేయటం వల్ల భగవత్ స్వరూపం అనేది అందులో చేరుతుంది. ఆ టెంకాయ మొక్కగా మారుతుంది, అదే మహావృక్షంలాగా మారుతూ ఉంటుంది. అదే చాలా గొప్ప ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అందుకొరకే ఏ శుభకార్యం జరుపుకున్నా, ఎలాంటి వ్రత నియమాదులు చేసుకున్నా ఆ టెంకాయను మనము కలశ స్థాపనపై పెట్టి పూజించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి శాస్త్రీయమైన ఉద్దేశము. ఓం స్వస్తి. చూడొకసారి.